హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ అండ్ హెల్తీ డ్రింక్ని చూయించబోతున్నాను. అది కూడా క్యారెట్తో. క్యారెట్తో లెక్క పెట్టలేనన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈవెన్ చిన్నపిల్లలకు కూడా మీరు ఈ డ్రింక్ని ఇవ్వచ్చు. ఐస్కి చాలా మంచిది, ఇమ్యూనిటీని బూస్ట్ చేసి బోన్స్ని స్ట్రెంగ్తెన్ కూడా చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే చాలా మంది పిల్లలు క్యారెట్ తినడం ఇష్టపడరు కదా. క్యారెట్ ఫ్లేవర్ స్మెల్ అస్సలు ఉండదండి. సేమ్ బాదం మిల్క్ లాగా ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే దానికంటే టేస్టీగా ఉంటుంది. ముందుగా రెండు క్యారెట్లని పీల్ ఆఫ్ చేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లోకి వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు మరియు బాదం పప్పును వేసుకోవాలి. రెండు యాలకులు, ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. మూత పెట్టేసి రెండు లేదా మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ క్యారెట్ మిల్క్ని మీరు ఎక్కువ క్వాంటిటీలో గనుక చేస్తున్నట్లయితే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ డబల్ చేసుకోండి. రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత బాదం పప్పు పైన ఉన్న స్కిన్ తీసేయాలి. అన్నిటినీ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కనుంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టి అర లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలి. పాలు బాగా మరిగి రెండు మూడు పొంగులు వచ్చాక మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న క్యారెట్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకుంటూ ఉంటే మొత్తం కాస్త చిక్కబడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. దీన్ని వేడిగా తాగినా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో టూ అవర్స్ చిల్లవనివ్వాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసి వన్ టీ స్పూన్ నెయ్యిలో దోరగా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. అంతేనండి, క్యారెట్ మిల్క్ రెడీ. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీకు కనుక హెల్ప్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.